Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఛత్రపతి ఈ సినిమా టైటిల్ వెనుక ఒక పెద్ద కథ నడిచిందట. అసలు ఏంటి ఆ కథ ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రభాస్ గారు నటించినటువంటి సినిమాల్లో మీకు నచ్చినటువంటి బెస్ట్ మూవీ ఏదైనా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కనుక ప్రభాస్ గారి అభిమానులు అయితే ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మన rajahamsa tv channel. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ప్రభాస్ ఇండస్ట్రీలో అత్యంత పొడవైనటువంటి హీరోలోనే కావచ్చు, ఫేమస్ అయినటువంటి వాళ్ళలో ప్రభాస్ గారు కూడా ఒకరని కూడా చెప్పుకోవచ్చు. తన పెదనాన్న కృష్ణంరాజు నట వారసుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి ఆయన కంటే ఎక్కువగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాంటి ప్రభాస్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి ఆ టైంలో ఇచ్చినటువంటి కొత్తలో వీడేంటి హీరోనా, ఇలా ఉన్నాడేంటి చాలామంది వెక్కిరించారట. కానీ అవేవి పట్టించుకోకుండా ప్రభాస్ ముందుకు వెళ్ళాడు. మొదట్లో చేసినటువంటి రెండు సినిమాలు కొంత అంత పాపులర్ కాకుండా ఏదో ఆడాయంటే ఆడాయి అన్నట్టుగా కూడా ఆడాయి. ఆ తర్వాత వర్షం సినిమాతో ఒక హిట్ కొట్టారు. అదే ఊపులో రాజమౌళి డైరెక్షన్లో వచ్చినటువంటి ఛత్రపతి చిత్రంలో కూడా చేసి తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును telugu ఫిలం ఇండస్ట్రీలో తెచ్చుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి కూడా ప్రభాస్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఎప్పుడైతే రాజమౌళి చేతిలో పడ్డాడో ప్రభాస్ను రాజమౌళి అంటే ఒక్కసారిగా పాన్ ఇండియా స్టార్ను చేశారని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ప్రభాస్ని అందుకోవడం telugu ఇండస్ట్రీలో ఏ హీరో వల్ల అవ్వడం లేదని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి ప్రభాస్ ఛత్రపతి సినిమా తీసే సమయంలో ఒక పెద్ద కథ నడిచిందట. ఛత్రపతి అనే టైటిల్ పెట్టడానికి కారణం కూడా ఒక ఘటన అని తెలుస్తుంది. మరి ఈ ఘటన ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, ఈ ఛత్రపతి సినిమా వచ్చి 20 ఏళ్ళు పూర్తి కావస్తున్న సందర్భంగా ఆ సినిమా గురించి ఈ విషయాన్ని ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాడు దర్శకుడు రాజమౌళి. ప్రభాస్ను ఏదో ఒక రకంగా కొత్తగా చూపించాలనే ఆలోచనలో పడ్డారు. ఇదే తనలో తన పాత సినిమాలన్నిటిని కూడా చూస్తూ వస్తున్నారు ఆయన. ఈ క్రమంలో అడవి రాముడు చిత్రంలో ఒక ఎమోషనల్ సీన్ రాజమౌళిని కట్టిపడేసిందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో ఈ సినిమాలో ఉన్నటువంటి ఎమోషన్ బేస్ చేస్తూ సినిమా కథ తయారు చేశారట రాజమౌళి. దీని వెనక యాక్షన్ సీక్వెన్స్ యాడ్ చేసి కథను అద్భుతంగా తీర్చిదిద్దారు రాజమౌళి గారు. ఈ విధంగా రాజమౌళి ఆఫీస్లో కథ పైన కూడా చర్చ జరుగుతున్నటువంటి సమయంలో డైరెక్టర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి కథ వింటూనే, సార్ దీనికి ఛత్రపతి అని పెట్టండి అన్నాడట. ఇంకేముంది, ఆ టైటిల్ అందరికీ నచ్చేసింది. వెంటనే ఈ సినిమాకు ఛత్రపతి అనే నామకరణం కూడా చేసేసారు. ఈ విధంగా ఎమోషనల్ సెంటిమెంట్తో పాటుగా ఒక యాక్షన్ సన్నివేశంలో ఈ సినిమాలో హైలైట్గా నిలిచాయని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రభాస్ను రౌడీని చంపే శవాన్ని ఈడ్చుకెళ్ళి అప్పల నాయుడు అంటూ కోట శ్రీనివాసరావు గారికి వార్నింగ్ ఇచ్చే సీన్ ఆ జనాల మధ్య ఉంటుంది కాబట్టి, అయితే ఆ సీన్ షూట్ చేసే సమయంలో కూడా జనాలు తన ముందు ఉండడం వల్ల కనీసం ప్రభాస్ను డైలాగ్ చెప్పడానికి కూడా రాలేదట. కానీ ఆయన పెదవులు ఆడించి డైలాగ్ చెప్పినట్టుగా కూడా నటించారని కూడా తెలుస్తుంది. ఆ విధంగా వచ్చినటువంటి ప్రభాస్ ఛత్రపతి చిత్రం అప్పట్లో 54 థియేటర్లో 100 రోజులకు పైగా ఆడి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని కూడా సాధించింది. ఇక ఈ సినిమా వచ్చి 20 సంవత్సరాలు కావడంతో మరోసారి ఈ సినిమాను కూడా అందరూ కూడా నెమరు వేసుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు కూడా ప్రభాస్ గారికి చాలా సిగ్గట. అంటే సినిమా షూటింగ్లో ఎక్కువ మంది కనుక ఉంటే ఆయన కొంత డైలాగులు చెప్పడానికి కూడా సిగ్గుపడుతూ ఉంటారట. అందుకనేసి రాజమౌళి చేతిలో పడిన తర్వాత ఛత్రపతి, ఆ తర్వాత ఇప్పుడు బాహుబలి సినిమాతో ఆయన వరల్డ్ అంటే యూనివర్సల్ స్టార్ అయిపోయారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన rajahamsa tv channel. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.